జ్యోతి మల్హోత్రా ఒక రెండు రోజుల దగ్గర నుంచి ఈ పేరు బాగా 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 పాపులర్ అయింది. నేను చెప్పాలంటే భారతదేశం మొత్తం కూడా ఒక్కసారిగా అవాక్ అయిపోయింది. ఏంటి, ఒక యూట్యూబర్, ఒక ఇన్ఫ్లుయెన్సర్ మనకి అంటే భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కి సంబంధించిన ఒక స్పైగా వర్క్ చేసిందా, అండ్ ఇన్ని రోజులు మనకు తెలియలేదా అనే దాని గురించి ఈ విస్తుపోయే నిజాలన్నీ తెలుసుకున్నాక చాలామంది షాక్ అయ్యారు. అయితే సరే, ఇక్కడ జ్యోతి మల్హోత్రా మాత్రమేనా అనుకుంటే తనతో పాటు ఇంకొంతమంది దొరికారు, అది వేరే విషయం. అయితే ఎన్నడూ లేని విధంగా ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల దేశానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, జ్యోతి మల్హోత్రా మాత్రమే కాకుండా ఇంతకుముందు క్రిప్టో కరెన్సీ గురించి, బెట్టింగ్ యాప్స్ గురించి, వాటి గురించి, వీటి గురించి, అంటే ఎన్నో చట్ట వ్యతిరేకమైన పనుల గురించి చాలా కూల్గా, చాలా మంచిగా వీళ్ళందరూ వచ్చి లైవ్లో కూర్చొని అందరికి చెప్పి మీరు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయండి అని, ఇది తీసుకోండి అని చెప్పి, లేకపోతే ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ జ్యోతి మల్హోత్రా వీటన్నిటికీ అతీతంగా ఏకంగా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసిందని చెప్పేసి ఇప్పుడు చాలా అభియోగాలు వస్తూ ఉన్నాయి. సో అసలు ఎందుకని ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఎక్కడ దారి చెప్ తప్పుతున్నారు అండ్ వాళ్ళ మీద ఎటువంటి ఆంక్షలు ఉండాలి, వీటన్నిటి గురించి ఇవాళ చర్చించే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఏంటి సార్ ఈ జ్యోతి మల్హోత్రా కేసు అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటి సడన్గా ఇన్ఫ్లుయెన్సర్స్ అయినంత మాత్రాన వీళ్ళు ఏదో మొత్తానికి ఒక డెసిషన్ మేకర్స్లా మారిపోతున్నారు ఎందుకని రోజు రోజుకి?
మామూలుగా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పదానికి అర్థం ఏంటి అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు అని కదా.
అవును.
ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఇన్ఫ్లుయెన్సర్సే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. Okay, influencers are getting influenced by ఏంటి అంటే సింపుల్గా చెప్పుకుంటే డబ్బులు. ఓకే, దానికి దేశద్రోహం అంటామా, స్పయింగ్ అంటామా, గూఢచర్యం అంటామా, లేదు బెట్టింగ్ యాప్స్ అంటామా, ఇవన్నీ ఒక మనం ఎనీథింగ్ దానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు పెట్టుకో. కొన్ని రోజుల కిందట మనం బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుకున్నాం.
యా.
మన లోకల్ తెలుగులో ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పబడుతున్న యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, కొందరు టీవీ మీలో కనిపించే ఆర్టిస్టులు, వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చిక్కుల్లో ఇరుక్కున్నారు. వాళ్ళది కేసులు నడుస్తున్నాయి ప్రస్తుతం. అట్ the same time ఇప్పుడు వచ్చిన జ్యోతి మల్హోత్రా ఏంటి, ఏకంగా పాకిస్తాన్ తరఫున ఇండియా మీదనే స్పయింగ్ చేసింది అనే ఆరోపణ ఉంది ఆమె మీద.
అవును.
ఇది చాలా పెద్ద ఆరోపణ. ఓకే, అంటే నేరాల్లో కూడా చాలా రకాల నేరాలు ఉంటాయి కదా, ఇది డైరెక్ట్ దేశం మీద దాడి కిందకి వస్తుంది. ఓకే, భారతదేశ సార్వభౌమత్వాన్నే మనము ధిక్కరించినట్టు అవుతుంది. ఎందుకంటే మన దేశ ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశం యొక్క వనరులు వాడుకొని ఎదిగినప్పుడు ఈ దేశానికే ద్రోహం చేసే విధంగా. ఓకే, ఈ జ్యోతి మల్హోత్రా అనే ఆమె కావచ్చు, ఈ హర్యానాలో ఇంకా ఇద్దరు అబ్బాయిలు కూడా దొరకడం జరిగింది. అమ్మాయి కాకుండా ఇంకొందరు దొరకడం జరిగింది.
అవును.
మొత్తం ఈ కేసులో చాలా మందిని అరెస్ట్ చేశారు.
దొరకండి మొత్తం ఏడుగురు.
వీళ్ళందరూ మరి తెలిసి చేశారా, తెలియక చేశారా, తెలిసి కూడా దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుందో తెలియక చేశారా? కొన్నిసార్లు నేరాలు ఎట్లా జరుగుతాయంటే నేరము తెలిసి చేసినా తెలియకుండా చేసినా శిక్ష మాత్రం మారదు. శిక్ష అందరికీ అండి.
అవును.
నాకు తెలియక నేను నిద్రమత్తులో ఒకరిని పొడిచానంటే శిక్ష ఏం తగ్గదు కదా.
అవును.
కాబట్టి ఆహ్, ఒక మర్డర్ చేస్తే ఎటువంటి సి- పరిస్థితిలో చేసినా కూడా శిక్ష దాదాపు ఆహ్, సేమ్ ఉంటది. ఆత్మరక్షణ కోసం చేసేవి తప్ప మిగతా అన్ని సేమ్ ఉంటాయి.
రైట్.
అట్లా ఇప్పుడు ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎందుకు ఆ నేరంకి పాల్పడ్డారు? స్పైయింగ్ ఎందుకు చేశారు? గూఢచర్యానికి ఎందుకు పాల్పడ్డారు అనేది మనకు తర్వాత తెలుస్తుంది. కానీ ప్రస్తుతం ఆహ్, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళెవరు కూడా మైనర్స్ కాదు. బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళైతే కాదు.
అవును.
ఈ జ్యోతి మల్హోత్రా అనే అమ్మాయి దాదాపు thirty plus.
Right.
Thirty plus ఏజ్‌లో ఉంది. సో, వీళ్ళకి అన్నీ తెలిసే చేస్తున్నారు. కాకపోతే నేను అనుకునేదేంటంటే ఈ వీళ్ళు ఎవరితో అయితే పాకిస్తాన్ వాళ్ళతో కలిసి పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఏమడుగుతారంటే, మాకు సు- రెండు సిమ్ కార్డులు తీసుకొచ్చి ఇవ్వమని అడుగుతారు. అంటే భారతదేశంలో రిజిస్ట్రేషన్ అయిన సిమ్ కార్డులను తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వమంటారు.
అవును.
వీళ్ళకి ఆ సిమ్ కార్డ్స్ ఇచ్చేటప్పుడు ఎక్కడా కూడా వయలెన్స్ కనిపించదు కళ్ళకి.
హ్మ్.
సో, మనం ఎక్స్‌పెక్ట్ చేయం కదా!
అవును.
సో, అట్లా వీళ్ళేమన్నా అజ్ఞానంలో ఉండి వాళ్ళకు హెల్ప్ చేసేసుంటే డబ్బులొస్తాయి. డబ్బులు తీసుకొనే వీళ్ళు హెల్ప్ చేస్తారు. కానీ హెల్ప్ చేసిన తర్వాత దాన్ని వాడుకొని ఎంతమంది ప్రాణాలు పాకిస్తాన్ ఉగ్రవాదులు గాని, పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు గాని తీస్తారో వీళ్ళకి తెలియకపోవచ్చు. అదొక కారణం అయ్యుండొచ్చు. కానీ ఆ కారణాన్ని మనం సమర్థి కారణం చెప్పేసి వీళ్ళు చేసిన నేరం చిన్నది అని అనడానికి లేదు. ఇది దేశం మీద దాడి కిందకొస్తుందన్నమాట.
హ్మ్.
ఓకే. దేశం మీద దాడి కిందకొస్తుంది. రెండోది ఈ జ్యోతి మల్హోత్రా ఎవరితో అయితే క్లోజ్‌గా మూవ్ అయిందో పాకిస్తాన్ హై కమిషన్‌లో ఉన్న ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో డానిష్ అని.
High commission.
ఈ డానిష్ అనే వ్యక్తిని బ- ఇండియా ఏం చేసింది? ఆహ్, అతనికున్న ఆహ్, ప్రొటెక్షన్ ఏదైతే ఉంటదో అంటే పాకిస్తాన్ తరఫునొచ్చి ఇక్కడ హై కమిషన్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి కొన్ని ప్రత్యేక అంటే దౌత్యవేత్తలకి, అంబాసిడర్స్‌కి ఆ వాళ్ళతో పాటు వచ్చే ఇతర స్టాఫ్‌కి వీళ్ళందరికీ కూడా కొన్ని కాన్స్టిట్యూషన్ వైస్‌గా కొన్ని ప్రత్యేక హక్కులు అవి ఉంటాయి. అంటే మన దేశ పౌరులు మన దేశ ఆహ్, అంబాసిడర్ కూడా అమెరికాలోనో, రష్యాలోనో ఉన్నప్పుడు వాళ్ళ మీద సడెన్‌గా చర్యలు తీసుకోవడానికి ఉండదు.
హ్మ్.
ఓకే. వ- కొన్ని ఆహ్, కాన్స్టిట్యూషనల్ ఇవుంటాయి. భద్రతలు కల్పించడం జరుగుతుందన్నమాట.
హ్మ్.
ఆహ్, సో, అటువంటి ఒక కారణం చేత ఈ డానిష్ అనే అతన్ని అరెస్ట్ చేసి జైల్‌లో పెట్టలేదు గానీ, సింపుల్‌గా ఇంటికి పంపించేశారు. వాడిని నమ్ముకొని ఇవన్నీ చేసిన జ్యోతి ఆహ్, మల్హోత్రా ఆమెతో పాటు మిగతా వాళ్ళందరిని కూడా ఇప్పుడు జైల్‌లో పెట్టి విచారిస్తున్నారు వీళ్ళని.
హ్మ్.
ఓకే. వీళ్ళకి ఎంత శిక్ష పడుతుండొచ్చు అంటే కొన్ని సంవత్సరాల పాటు శిక్ష పడుతుంది. ఇది చిన్న నేరం ఏం కాదు. మూడు నెలలు, ఆరు నెలలు జైల్‌లో ఉంచి పంపించేదైతే కాదు.
దేశద్రోహం కిందకే వస్తుంది.
అహా! త్రీ మంత్స్, సిక్స్ మంత్స్ జైల్‌లో ఉంచి పదివేల పెనాల్టీ ఏసి పంపించేది కాదు.
కాదు.
చాలా సివియర్ కేస్. ఇది ఎంత సీరియస్‌గా తీసుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత మన సీక్రెట్స్ వాళ్ళకి ఎట్లా తెలుస్తున్నాయి అనేది గమనించినప్పుడు ఆర్మీకి కావచ్చు, పోలీసులకు కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు వీళ్ళందరికీ కనిపించింది ఈ యూట్యూబర్స్ అన్నమాట.
హ్మ్.
వీళ్ళు తాము కేవలం ట్రావెలింగ్ వ్లాగ్స్ చేస్తున్నట్టుగా అక్కడెళ్ళి, ఇక్కడెళ్ళి కెమెరాలు పెట్టుకొని తిరుగుతున్నట్టుగా తిరుగుతూ చాలా ఇంపార్టెంట్ సెన్సిటివ్ సమాచారాలు, విజువల్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే పూరి జగన్నాథ్ అని మనం ఒరిస్సాలో ఒక ప్లేస్ ఉంది, పుణ్యక్షేత్రం అది. అక్కడ ఇంకొక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి YouTube channel just fourteen thousand or fifteen thousand మధ్యలో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది మరీ పెద్ద ఛానల్ ఏం కాదు. Fourteen or fifteen thousand fourteen thousand six hundred or something ఉంది సబ్స్క్రైబర్స్.
హ్మ్.
ఈ పద్నాలుగు వేల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబరు ఈ జ్యోతి మల్హోత్రాతో ఫ్రెండ్షిప్ చేసింది. ఆన్లైన్లోనే వాళ్ళకి ఏదో మొత్తానికి పరిచయం అయింది.
యాహ్! <clears throat> హ్మ్.
పరిచయం అయినప్పుడు ఈ జ్యోతి మల్హోత్రా ఒరిస్సాకు వచ్చి పూరి జగన్నాథ్లో ఉన్న ఆలయం కావచ్చు అదంతా షూట్ చేసింది. షూట్ చేసి తన ట్రావెల్ బ్లాగ్గా యూట్యూబ్లో పెట్టింది.
దాంట్లో
ట్రావెల్ విత్ జో అనే పేరుతో ఆ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టింది.
అవును. అవును.
పెట్టినప్పుడు ఆమెకు లోకల్గా ఈమె హెల్ప్ చేసింది. ఎవరు? పూరి జగన్నాథ్లో ఉన్న లోకల్ యూట్యూబర్ ఈ అమ్మాయి హెల్ప్ చేసింది.
Local YouTuber.
తర్వాత ఏమైంది, ఈ అమ్మాయి వెళ్ళి పాకిస్తాన్లో ఉన్న గురునానక్ జన్మస్థలం ఏదైతే ఉంటుందో దాన్ని కర్తార్పూర్ కారిడార్ అంటారు.
రైట్.
అంటే మన ఇండియా నుంచి కర్తార్పూర్ వరకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని గురునా గురుద్వారాలో మళ్ళీ వెనక్కి రావచ్చు.
హ్మ్.
దీనికి వీసా విషయంలో పెద్దగా రూల్స్ ఏమి ఉండవు అనమాట. అంటే కొంచెం తక్కువ రూల్స్ పాటిస్తారు.
యాహ్!
పాకిస్తాన్ కూడా చాలామంది సిక్కులని హిందువులని అలౌ చేస్తుంది, మళ్ళీ మన వాళ్ళు వెనక్కి వచ్చేస్తుంటారు.
హ్మ్.
ఆ లాగా ఈ పూరి జగన్నాథ్ అమ్మాయి కూడా వెళ్ళి చూసొచ్చింది. తన వీడియో చేసి తన ఛానల్లో పెట్టుకుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఈ పూరి జగన్నాథ్ అమ్మాయి ఎక్కడ కూడా యాంటీ నేషనల్ యాక్టివిటీ చేయలేదు. ప్రస్తుతానికైతే చేసినట్టు ఎక్కడ ప్రూఫ్స్ లేవు. అందుకే గవర్నమెంట్ ఏజెన్సీస్ కూడా ఆమెను అరెస్ట్ చేయలేదు. ఆమె ప్రస్తుతం పూరి జగన్నాథ్లో తన ఇంట్లోనే ఉంది. కానీ ఆమె మీద కూడా గట్టి నిఘా పెట్టడం జరిగింది. ఎందుకు? జస్ట్ because జ్యోతి అనే ఈ అమ్మాయితో మళ్ళీ జ్యోతి మల్హోత్రాతో ఆమె కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆమెతో పాటు కలిసి వీడియోలు చేయడం వల్ల, ఆమెతో ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల ఇప్పుడు ఈమె కూడా ఇరుక్కోవాల్సి వచ్చింది.
అంటే తెలుగులో అన్నట్టు దొంగతో తిరిగితే ఆటోమేటిక్‌గా దొంగ అనే పేరొచ్చేస్తది.
అబ్బా! ఇంకా ఇదిగా చెప్పాలంటే దారిన పోయే కంప నెత్తి మీద వేసుకున్నట్టు అయిందనమాట.
హ్మ్.
అయితే మరి ఈ అమ్మాయి ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పుడు తెలిసి ఉంటుందా అంటే చివరం కూడా చెప్పలేం. జ్యోతి మల్హోత్రా లాంటి అమ్మాయిలు ఆమె వీడియోస్ చూస్తే కూడా చాలా ఏమంటారు, ఎక్కడ కూడా డౌట్ వచ్చే విధంగా ఆమె హావభావాలు కానీ ఆ లుక్స్ కానీ ఏం లేవు. ఆమె బాగా చదువుకుంది, పాష్గా ఉంది, మోడర్న్గా ఉంది, బాగానే కనిపిస్తుంది. స్క్రీన్ స్క్రీన్
ఇన్‌ఫాక్ట్ హైదరాబాద్‌లో కూడా వందే భారత్ ట్రైన్ తెలుగు రాష్ట్రాలకి మొట్టమొదటి ట్రైన్ వచ్చినప్పుడు వచ్చి ఇక్కడ, ఇక్కడ కూడా వ్లాగ్ చేయడం జరిగిందావిడ.
అదే అంటే అంటే స్క్రీన్ ప్రజెన్స్ విషయంలో ఎవరికై ప్రాబ్లమ్స్ లేవు. మరి ఇది ఎందుకు జరిగింది అంటే తెలిసే వరకు అందరూ మంచోళ్ళుగానే ఉంటారు, దొరికితేనే దొంగలు అవుతారు.
యాహ్! యాహ్!
కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పర్టికులర్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్సే ఎందుకు ఇట్లా వార్తల్లో ఉంటున్నారు. సరే, దేశద్రోహం కింద పాకిస్తాన్ తరఫున స్పయింగ్ చేయడము, మన ఆర్మీ సీక్రెట్స్ అమ్ముకోవడము, ఇటువంటివి చేసేవాళ్ళు ఇప్పుడు మొదటి కా జ్యోతి మల్హోత్రా మొదటి వ్యక్తి కాదు, చివరి వ్యక్తి కూడా కాదు. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారు. కానీ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్లో ఇట్లాంటి వాళ్ళు రావడం అనేది ఆశ్చర్యకరమైన విషయం.
యూట్యూబ్‌లో ఒక పెద్ద సమస్య ఏంటంటే, యూట్యూబే కాదు ట్విట్టర్, ఆహ్, ప- ఈమె మన ఇన్‌స్టాగ్రామ్ ఎక్కడైనా సరే మన దగ్గర కొంత మంచి లుక్స్ ఉండి, చూడ్డానికి కొంత బావుండి, అలాగే చెప్పే విషయంలో కొంత ఆసక్తికరంగా చెప్పగలిగితే, అది ఉపయోగకరం కాకపోయినా సరే, ఈ సోషల్ మీడియాలో చెప్పేది ఎదుటివాడికి ఉపయోగపడాల్సిన అవసరం కూడా లేదు. చెప్పేది ఇంట్రెస్టింగ్‌గా చెప్పగలిగితే చాలు.
హ్మ్.
ఓకే. ఇంట్రెస్టింగ్‌గా చెప్పగలిగితే వెంటనే ఫాలోవర్స్ పెరుగుతారు.
అవును.
అందులో ఫీమేల్ యూట్యూబర్స్ అయితే ఇంకాస్త ఫాస్ట్‌గా వస్తారు. Because glamour quotient కొంత ఉంటుంది కాబట్టి వచ్చేస్తారు.
హుహు.
ఇప్పుడు ఈమెకి మూడు లక్షల పైగా ఫాలోవర్స్ ఉన్నారు. జ్యోతి మల్హోత్రా త్రీ పాయింట్ సెవెన్ సెవెన్ అట్లా ఉంది.
<coughs>
ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా వన్ లాక్ వరకు ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఆమె చేసే వీడియోస్ చూసి వచ్చేసారు. ఆ వీడియోస్‌లో ఉన్న కంటెంట్ ఇంకెక్కడా లేదా ప్రపంచంలో అంటే చాలా చోట్ల ఉంటది. కానీ యూట్యూబ్‌లో ఏమవుతదంటే చేసే వి యూట్యూబర్ యొక్క బాడీ లాంగ్వేజ్ గానీ, ప్రజెంటేషన్ స్కిల్స్ గానీ, వాళ్ళ గ్లామర్ గానీ, లుక్స్ గానీ ఇవన్నీ పనిచేస్తాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఈ విధంగా షార్ట్‌కట్ లాగా తయారైపోయింది. ఓకే. యూట్యూబ్‌లో చాలా మంచి కంటెంటు కొంతమంది లుక్స్ బాలేని వాళ్ళు ఇచ్చినా కూడా అంత ఫాస్ట్‌గా ఎళ్ళదు. Okay. Looks are very important.
Yeah!
అట్లనే ప్రజెంటేషన్ స్కిల్స్. ఒక ప్రొఫెసర్ వచ్చేసి ఏదైనా విషయం చెప్తే వెళ్ళకపోవచ్చు అది. కానీ అదే విషయాన్ని ఒక యూట్యూబరు చాలా సింపుల్‌గా ఒక పది లైన్‌లలో చెప్తే ఫాస్ట్‌గా వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఎందుకు అంటే చూసే వాళ్ళకి ప్రొఫెసర్ చెప్తే అర్థం చేసుకునే అంత స్థాయి, టైము లేకపోతే ఈ యూట్యూబర్లు ఏం చెప్పినా సరే గుడ్డిగా తీసేసుకుంటారు.
హ్మ్.
Because they are looking beautiful and they are presenting in a interesting way.
హ్మ్.
ఈ రెండు కారణాల చేత ఫాలోవర్స్ ఫాస్ట్ ఫాస్ట్‌గా పెరిగిపోతుంటారు. ఈ ఫాస్ట్ ఫాస్ట్‌గా పెరిగినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయంటే, ఎక్కువ మంది గుర్తుపడుతున్నారు అనగానే మనకు డబ్బులు పెరుగుతాయి.
హ్మ్.
యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు కాదు.
హ్మ్.
యూట్యూబ్‌తో పాటు వచ్చే డబ్బులే కాకుండా ఇన్‌స్టాగ్రామ్‌లో ప్రమోషన్స్ అది ఇది ఉంటాయి. ఈ ప్రమోషన్స్ చేయమని వచ్చే కంపెనీలు ఏవి కూడా అంత ఫెయిర్‌గా ఉండే కంపెనీలు రావు. ఓకే. మరి ఇప్పుడు ఈ యూట్యూబర్‌లో ఒక మూడు లక్షల సబ్‌స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్ దగ్గరికి హార్లిక్స్ కంపెనీ వస్తదా? వచ్చి వాడు ప్రమోట్ చేయమనడు కదా! హార్లిక్స్ కంపెనీ లేదా ఆహ్, సియారామ్స్ గార్మెంట్స్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ <chuckles> మనకు తెలుసు కదా! విమల్ కంపెనీ ఉంది కదా! ఆహ్, గుట్కా. వాళ్ళు కూడా ఎవరిని తీసుకుంటారు? పోయి హృతిక్ రోషన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్ వీళ్ళని తీసుకుంటారు. పెద్ద పెద్ద బ్ర కార్పొరేట్ బ్రాండ్స్ అన్నీ కూడా పెద్ద హీరోలు, పెద్ద హీరోయిన్‌లతోనే చేపించుకుంటారు.
రైట్.
మరి వీళ్ళ దగ్గరకొచ్చేటోడు ఎవడు? వాడి వెనుక ఏదో సమస్య ఉన్న ఉంటేనే వస్తాడు. అట్లా వచ్చినవే ఏంటంటే మనకి బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్, ఆన్‌లైన్ రమ్మీ లేకపోతే మీరు ఏదో డబ్బులు ఇన్వెస్ట్ చేయండి.
ఇన్‌స్టాంట్ మనీ లోన్స్ ఇచ్చేవి.
ఇవన్నీ. వీళ్ళందరూ ఎందుకొస్తున్నారు వీళ్ళ దగ్గరికి అంటే వీళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలని అఫోర్డ్ చేయలేరు. ఒకవేళ వీళ్ళు అఫోర్డ్ చేసి పెట్టినా కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇట్లాంటి వాటికి ఒప్పుకోకపోవచ్చు కొన్నిసార్లు.
ఎందుకంటే వాళ్ళ దగ్గర లీగల్ టీమ్ ఉంటుంది. వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. చాలా వరకు. చాలా యాహ్!
తీసుకుంటారు. అప్పటికి ఇరుక్కున్న వాళ్ళు కొంతమందున్నారు.
ఉన్నారు.
ఓకే. బెట్టింగ్ యాప్స్‌ని ప్రకాష్ రాజ్ కూడా ప్రమోట్ చేసాడన్నారు.
మహాదేవ్ యాప్ అని కూడా ఒక పెద్దదుంది. ఆ దాంట్లో చాలా మంది.
మహాదేవ్ యాప్ ఉంది. అందులో మహాదేవ్ యాప్‌కి నాకు తెలిసి తమన్నా పేరు వినిపించినట్టుంది. సో, వీళ్ళకి లీగల్ టీమ్ ఉన్నా, ఏదున్నా కూడా ఒక్కోసారి వాళ్ళు ఇరుక్కుంటారు.
రైట్.
రియల్ ఎస్టేట్ విషయంలో కూడా చాలామంది ఆహ్, వాళ్ళొచ్చి ప్రమోట్ చేయడం వల్ల ఫ్లాట్స్ కొనుక్కున్న తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళు మునిగిపోయిన సందర్భాలు చాలున్నాయి.
రైట్.
సో, హై ఎండ్ సెలబ్రిటీలు, ఏ లిస్టర్సే ఇటువంటి వాటిలలో ఉన్నప్పుడు ఈ యూట్యూబర్ల పరిస్థితి ఏంటి? వీళ్ళకి లీగల్ టీము అవన్నీ ఏముండవు. అండ్ రెండోది వాడొచ్చి లక్షో, రెండు లక్షలో సమ్ ఆఫర్ చేస్తే వెంటనే టెంప్ట్ అయ్యి ఏం చేస్తారంటే అది ఓకే చేస్తారు.
అవును.
చేసినాక ఆఫ్టర్ మాత్ దాని తర్వాత ఫలితం ఏముంటుందో వీళ్ళకి తెలీదు. ఒకసారి అనుభవం అయితే తప్ప అర్థం కాదు.
హ్మ్.
ఈ అనుభవం అయ్యేలోపు టైం అయిపోతుందన్నమాట. సో, బెట్టింగ్ యాప్స్ విషయంలో తీసుకెళ్ళి విచారణ చేసి బయట పంపించేసినప్పటికీ ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి మొదలుపెట్టి స్పైయింగ్ వరకు చాలా రకాల ప బ్లాక్ ఇవి చేస్తున్నారు. కొంతమంది అయితే బ్లాక్‌మెయిల్ చేస్తుంటారు. ఓకే. యూట్యూబ్ పెడతాడు. పెట్టి వాడు కొంత రీచ్ రాగానే ఆ యూట్యూబ్‌ని అడ్డం పెట్టుకొని వెళ్ళి బ్లాక్‌మెయిల్ చేస్తాడు.
అవును.
అదైతే కంప్లీట్ చ చ అంటే అజ్ఞానంతో చేసేది కాదు. బ్లాక్‌మెయిల్ అంటే రియల్లీ ఆహ్, రౌడీయిజం చేస్తున్నాడని అర్థం. నా చేతిలో యూట్యూబ్ ఛానెల్ ఉంది. నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే నీకు మీద స్టోరీ వేస్తానంటాడు.
అవును.
భయపడి ఆ కాంట్రాక్టరో, డబ్బున్నోడో లేకపోతే వ్యాపారో వీడికి డబ్బులిస్తాడు.
కొంతమంది భయపడి, కొంతమంది ఎహే! వీడితో ఏంటి అని చెప్పేసి కూడా ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది.
ఆ!
అవును.
అంటే ఇప్పుడు ఈ యూట్యూబర్‌తో గొడవపడి పోలీసుల దగ్గరికెళ్తే పోలీసులతో కూడా మనకు చాలా రకాల సమస్యలుంటాయి. అదొక పెద్ద కేసు రోజు నడుస్తూ ఉంటది. అందుకని ఇస్తారు. కొంతమంది భయపడిస్తారు. లేదు కొంతమంది వాళ్ళు తప్పు చేసి కూడా ఉండొచ్చు.
హ్మ్.
వీడు బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు సరే. వాడెందుకు భయపడుతున్నాడు? వాడు కూడా ఏదో ఇల్లీగల్ చేసి ఉండొచ్చు.
హ్మ్.
ఇట్లా అనేక కారణాల చేత బ్లాక్‌మెయిలర్ బ్లాక్‌మెయిల్ చేసే యూట్యూబర్లు తయారయ్యారు. వీళ్ళని తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్ ఏంటి జరిగింది అంటే ఇప్పుడు స్పైయింగ్ అన్నమాట.
రైట్.
ఇది దేశం లోపల వ్యవహారం కాదు. దేశానికి, శత్రు దేశానికి మధ్య వీళ్ళు వెళ్ళిపోయిందన్నమాట. వెళ్ళిపోయి శత్రు దేశం తరఫున పనిచేయడం మొదలుపెడుతున్నారు.
నిజానికి పహల్గామ్ అటాక్ జరగడానికి కొన్ని రోజుల ముందే ఈ జ్యోతి మల్హోత్రా అక్కడికెళ్ళి ఒక వ్లాగ్ చేయడం జరిగింది. అయితే ఒకప్పుడు వ్లాగ్‌లా చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాన్ని ఒక వ్లాగ్ కాదు, అదొక రెక్కీ కింద చూస్తున్నారు.
ఆ! అంటే ఇప్పుడు ఆమె తెలిసి చేసిందా? తెలియక చేసిందా? ఈ విచారణ జరిగిన తర్వాత కోర్ట్ ఏం చెప్తదో చూసేదాకా మనం జ్యోతి మల్హోత్రాని కంప్లీట్ తప్పనడానికి లేదు.
హుహు.
జ్యోతి మల్హోత్రా ఆహ్, తన వాదన ఏంటో మనకి ఇంతవరకు చెప్పడానికి అవకాశం రాలేదు. వెంటనే పోలీసులు తీసుకెళ్ళిపోయారు కాబట్టి. అండ్ అట్లా అని చెప్పి నేను ఆమె మంచిదని చెప్పట్లేదు. బట్ ఆమె కోణం కూడా ఒకటుంటది. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే యూట్యూబ్‌లో ఈమె వీడియో చేసి పెట్టడం వల్ల చాలా కంఫర్టబుల్‌గా ఆ లొకేషన్ మొత్తం కూడా వాళ్ళకి తెలిసిపోయింది. ఎవరికి ఉగ్రవాదులకు కావచ్చు, ఐఎస్ఐకి కావచ్చు, పాక్ మిలిటరీకి కావచ్చు. హ్యాపీగా యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకుంటున్నారు వాళ్ళు. అదే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికొచ్చి వాళ్ళు రెక్కి నిర్వహించాలంటే ఎంత కష్టమవుతది. సో, యూట్యూబర్‌లు జస్ట్ కొన్ని వేలో లేదంటే కొన్ని లక్షల కోసం కక్కుర్తిపడి దేశ భద్రతనే త పణంగా పెడుతున్నారు. అండ్ ఒకవేళ ఇప్పుడు జ్యోతి మల్హోత్రా తీసిన పహల్గామ్ వీడియో ఆహ్, ఏదైతే ఉందో అది చూసి దాడికి గాని వాళ్ళు ఒకవేళ వ్యూహం రచించి ఉంటే ఆ రోజు చనిపోయిన ఇరవై ఐదు ఆరు ఇరవై ఆరు మందికి ఎవరు బాధ్యత? ఈ జ్యోతినే కదా!
ఇన్‌ఫాక్ట్ జ్యోతి ఆ తర్వాత ఒక వీడియో కూడా పెట్టింది పెహల్గామ్ అటాక్ తర్వాత. ఆ వీడియో పెట్టిన దాంట్లో మొత్తం మీద భారతదేశాన్ని, సివిలియన్స్‌ని, చనిపోయిన సివిలియన్స్‌ని అది వాళ్ళ తప్పుంది. అండ్ టెర్రరిస్టులు మాత్రం కొంచెం తప్పు చేశారని చెప్పి మాట్లాడింది గానీ ఎక్కడ కూడా పాకిస్తాన్ గురించి తను ఒక పేరు కూడా తీయలేదు.
ఆ! అంటే ఇక్కడ
అంటే తనకొక సాఫ్ట్ కార్నర్ ఉంది పాకిస్తాన్ మీద అని చాలా మంది ఇక్కడే ఆహ్, హ్మ్.
నో. నో. అంటే మన దేశంలో ఒక దురదృష్టం ఏంటంటే పాకిస్తాన్ అనేది యాక్చువల్లీ ఒక దేశం కాదు. పాకిస్తాన్ అనేది ఒక భావజాలం. ఇండియా వ్యతిరేకమైన భావజాలం ఎక్కడున్నా దాన్ని మనం పాకిస్తాన్‌గా అనుకోవచ్చు. సో, ఇంటి పాకిస్తాన్ మనకి ఈస్ట్ సైడ్ పాకిస్తాన్ ఉంటది.
హుహు.
West north west side Pakistan ఉంటది. ఈస్ట్ సైడ్ ఉన్న బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ లాగే తయారైతుంది ఇప్పుడు.
హ్మ్.
ఇండియా అంటే శత్రుత్వం.
హ్మ్.
వెస్ట్ సైడ్‌లో ఉన్న పాకిస్తాన్‌కి మనం అంటే శత్రుత్వం.
హ్మ్.
విచిత్రం ఏంటంటే బిపిన్ రావత్ అని మన సీడీఎస్ ఉండే, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్.
అవును. అవును.
ఆయన టూ పాయింట్ ఫైవ్ వార్ అని ఒకటి చెప్పాడు.
అవును.
టూ పాయింట్ ఫైవ్ వార్ అంటే ఏంటంటే ఇండియా, చైనా, పాకిస్తాన్. అప్పటికి బంగ్లాదేశ్‌ని ఆయన చెప్పలేదు. చైనా, పాకిస్తాన్. ఈ రెండిటితో పాటు పాయింట్ ఫైవ్ ఎవరు అంటే ఈ అర బ శాతం వాళ్ళు ఎవరు అంటే భారతదేశంలో ఉండి పాకిస్తాన్‌ని ప్రేమించేవాళ్ళు, చైనాని ప్రేమించేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారా? మనం ఎవరినో టార్గెట్ చేసి వీడు యాంటీ నేషనల్, వాడు యాంటీ నేషనల్ అంటే వాళ్ళు ఫీల్ అవ్వచ్చు. వాళ్ళని పర్టిక్యులర్‌గా టార్గెట్ చేసి తిట్టడం నా ఉద్దేశ్యం కాదు గానీ, చాలామంది యూట్యూబర్ల నుంచి మొదలుపెడితే పొలిటీషియన్స్ వరకు, మెయిన్ స్ట్రీమ్ పొలిటీషియన్స్ వరకు బాహాటంగా పాకిస్తాన్, చైనా వాళ్ళతో కలిసిమెలిసి తిరుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఏం చేయలేని పరిస్థితి.
ఆ!
ఓకే. యూట్యూబర్లు కాబట్టి, చిన్నవాళ్ళు కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళి జైల్లో అన్న పెట్టిండ్రు.
హ్మ్.
కానీ పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వీళ్ళు పాకిస్తాన్‌తో, చైనాతో అండర్‌గ్రౌండ్ ఆహ్, ఏమంటారు ఆఫ్ స్క్రీన్ లింక్స్ ఉంటాయి. తెర వెనుక చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు విదేశాల్లో వాళ్ళని కలుస్తుంటారు. వాళ్ళు వీళ్ళని కలుస్తుంటారు. ఇవన్నీ చేసి దేశద్రోహానికి పాల్పడిన తర్వాత కూడా ఏమి కానట్టుగా ప్రవర్తిస్తుంటారు.
రైట్.
మన దేశంలో అటువంటి వాళ్ళని గుర్తించి శిక్షించే అంత వ్యవస్థ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు పూర్తిగా ఏర్పడలేదన్నమాట.
హుహు.
అండ్ ఇన్ జనరల్ ఇప్పుడు ఇజ్రాయెల్ అనే దేశం ఉంది. ఇజ్రాయెల్ అనే దేశంలో పాలస్తీనా విషయంలో అందరికీ ఒకటే అభిప్రాయం ఉంటుంది. రష్యా, యూక్రెయిన్ విషయంలో రష్యన్స్ అందరికీ ఇంచుమించు ఒకే అభిప్రాయం ఉండొచ్చు. కొంతమంది అటు ఇటుగా ఉన్నా కూడా. కానీ మన దగ్గర ఏంటంటే పాకిస్తాన్‌తో చర్చలు జరపాలనే వాళ్ళు కొందరుంటారు. పాకిస్తాన్‌తో యుద్ధం అక్కర్లేదని చెప్పే వాళ్ళు కొందరుంటారు. ఇంత యుద్ధం జరుగుతున్నా పాకిస్తాన్ నటులు ఇక్కడొచ్చి నటిస్తే బావుంటదని కో కలలు గని ఫవాద్ ఖాన్ లాంటి వాళ్ళు చాలా అందంగా ఉంటారు. అంత హ్యాండ్సమ్ వాళ్ళు అసలు ఈ దేశంలోనే లేరని చెప్పి కల చెప్పే ఆహ్, అభిమానులు కొంతమంది ఉంటారు.
అంటే కళకి ఆహ్, శ కళకి ఎటువంటి బోర్డర్స్ లేవని కూడా ప సల్మాన్ ఖాన్ అనడం జరిగింది.
అంట అంటారు. కానీ సింపుల్ ఎకనామిక్స్ కదా! అదేం పెద్ద ఎకనామిక్స్ కాదు కదా! బాలీవుడ్ నిర్మాత ఫవాద్ ఖాన్‌కి డబ్బులిస్తాడు. ఆ డబ్బులు తీసుకొని ఫవాద్ ఖాన్ పాకిస్తాన్‌కి వెళ్తాడు. వెళ్ళి పాకిస్తాన్ దేశంలో టెక్స్ టాక్స్ కడతాడు. ఆ టాక్స్ తీసుకొని పాకిస్తాన్ ఏం చేస్తది? ఆయుధాలు కొంటది. ఆయుధాలు ఎవరి మీద వాడతారు?
అంటే బాలీవుడ్ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో పాకిస్తాన్ ఆ దేశము మా బ ఆయుధాలు కొని, బాంబులు కొని ఇండియన్స్ మీద వేస్తుంది. ఇంత సింపుల్ ఎకనామిక్స్ అర్థం కాకపోవడానికి ఏముంది దీంట్లో?
రైట్.
కాబట్టి కళకి, స్పోర్ట్స్‌కి ఇంకొంతమంది క్రికెట్ కూడా చెప్తారు.
<clears throat>
నేనేమంటానంటే బీసీసీఐతో ద్వారా ఈ ఈ మ్యాచ్ ఆడతాము, ఆ మ్యాచ్ ఆడము అని చెప్పి ఇవన్నీ కాకుండా అసలు కంప్లీట్‌గా పాకిస్తాన్ ఎందుకు మనం బ్యాన్ చేయలేం? అది కూడా ఆలోచించాల్సిన విషయం. సీ, బాలీవుడ్డే కాదు, క్రికెట్ అయినా అసలు మనం నిత్యావసరాలు ఇటు నుంచి పాల ప్యాకెట్లు, ఇటు నుంచి పాలు, పళ్ళు కూడా అటు వెళ్ళట్లేదు కదా!
అవును.
అవే వెళ్ళనప్పుడు క్రికెట్‌కి, కళలకి సంబంధం ఏముంది అంటే దానికి అలా ఇదేముంది? కాబట్టి ఎవరికి వీలైన ద లెవెల్‌లో వాళ్ళు మన దేశంలో పాకిస్తాన్‌కి, చైనాకి అనుకూలంగా ప్రవర్తించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
రైట్.
వాళ్ళని గుర్తించి, శిక్షించి, నెక్స్ట్ ఇంకొకరు అట్లా చేయకుండా చేసే ఒక వ్యవస్థ మనకు సమర్థంగా లేదు. ఇట్లాంటి పరిస్థితి విషమ పరిస్థితులు యుద్ధం లాంటివి వచ్చినప్పుడు హడావుడిగా కొన్ని చర్యలు తీసుకున్నప్పటికీ మళ్ళీ మొదటికే వస్తది. కొన్ని రోజుల తర్వాత అందరూ అన్నీ మర్చిపోతారు. మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు పడిపోతారు.
అంటే ఇప్పుడు మీరేమంటారంటే ఒకవేళ జ్యోతి మల్హోత్రానే గనక వ- తను ఇండియాలో ఉంటూ తను పాకిస్తాన్ వాళ్ళతోని సపోర్ట్ చేసి వాళ్ళకి స్పైగా పనిచేస్తుంటే నిజానికి వీళ్ళ మీద ఎటువంటి కఠిన చర్యలు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను మీ మీ పరంగా? అంటే ఎటువంటివి ఉండాలి అంటే వాళ్ళకైనా
ఆ! వాళ్ళ మీద ఎటువంటి కఠిన చర్యలు ఉండాలనేది ఆల్రెడీ చట్టం చట్టం ఆల్రెడీ ఉంది.
ఇంకొకరు చేయకుండా. ఓకే.
సీ, ఇప్పుడు మనం ఎమోషనల్‌గా నేను ఆల్రెడీ జ్యోతి మల్హోత్రా గురించి సంబంధించిన సోషల్ మీడియా వి వీడియోస్ చూస్తున్నప్పుడు, పోస్టులు చూస్తున్నప్పుడు కింద కామెంట్స్‌లో ఉరితీసేయాలని కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా నడవదు. చట్టం అట్లా ఉండదు. ఓకే. కోర్టు తన పని తాను చట్టం ప్రకారం చేసుకుంటూ రాజ్యాంగం ప్రకారం చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు కోర్టుకెళ్తారు కదా జ్యోతి మల్హోత్రా.
హ్మ్.
ఒకవేళ నేరం చేసినట్టు ప్రూవ్ అయితే ఎన్ని సంవత్సరాలు శిక్ష వేయాలి? ఎంత జరిమానా వేయాలి? లేదు రెండు వేయాలా? ఒకటి వేయాలా?
హ్మ్.
ఇవన్నీ ఆల్రెడీ చట్టం చెప్పింది. దాన్ని బట్టి న్యాయ అక్కడున్న న్యాయమూర్తి ఆయన కాన్షియస్‌నెస్ అతనికి ఆ పరిస్థితి అక్కడున్న ఆహ్, వాదోపవాదాలు విన్న తర్వాత మన ఇండియన్ కోర్టులు ఎట్లా నడుస్తాయంటే చట్టం చెప్పినా సరే అక్కడున్న న్యాయమూర్తి కూడా దానికి కన్విన్స్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటది మన దేశంలో. ఈ కో ఇట్లాంటి కేసులు మూడు నెలలు, ఆరు నెలలు అదొక పెద్ద ప్రాబ్లమ్ కదా మన దేశంలో.
రైట్.
న్యాయ వ్యవస్థ ముందుకు వెళ్ళడమే సమస్య. న్యాయ వ్యవస్థ ముందుకు వెళ్ళిన తర్వాత శిక్షలు పడడం ఇంకా పెద్ద సమస్య. పెండింగ్‌లో పడిపోతాయి.
అయితే హ్మ్.
కాబట్టి ఈ స స్పయింగ్ అనేదైతే ఖచ్చితంగా ఆహ్, చాలా పెద్ద నేరం. అంటే సింగిల్‌గా ఒక మనిషి ఇంకో మనిషిని మర్డర్ చేయడం అంత సింపుల్ కూడా కాదిది. ఇది దేశం మీద దాడి చేసినట్టు కాబట్టి దీని మీద తీవ్రమైన శిక్షలే పడతాయి వీళ్ళకి.
రైట్. అయితే చివరిగా ఇంకొక డౌట్ ఏముందంటే ఆహ్, జ్యో మన జ్యోతి మల్హోత్రా వచ్చేసి ప్రేమలో పడింది, పెళ్లి కూడా చేసుకుంది, ఇండోనేషియాకి హనీమూన్ ట్రిప్ కూడా వెళ్ళింది అని చెప్పి అంటున్నారు. అంటే ఇంకొక పక్క వాళ్ళ నాన్న జ్యోతి మల్హోత్రా వాళ్ళ నాన్నగారు కూడా నిన్న ఏఎన్ఐకి ఏఐఎన్కి మామూలుగా మన ఆహ్, ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే తన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, తన అకౌంట్లో కూడా మహా అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు మాత్రమే ఉంటే తన దగ్గర తనేం డబ్బులు తీసుకోలేదు, నా బిడ్డ అలాంటిది కాదని చెప్పి తను చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నిజం చూసి నిజంగా చూసినా కూడా డబ్బులు ఒకవేళ అంతగానే లేకుంటే ఇది ప్రేమ వ్యవహారమే, ఇదంతా కారణమై ఉండొచ్చా?
ఇప్పుడు ఇటువంటి ఆరోప ఇవి ఇది ప్రేమ, పెళ్లి, ఇండోనేషియాలో హనీమూన్ ఎవరు చెప్పారు?
హ్మ్.
ఆహ్, అమిత్ షా హోంమంత్రి చెప్పారా? లేదు.
లేదు.
సిబిఐ, ఎన్ఐఏ వీళ్ళెవరైనా చెప్పారా? కోర్టులో వాదన వినిపిస్తున్నప్పుడు ఇది వచ్చిందా ప్రస్తావన? ఇవేవి కాదు. అంటే అధికారికమైన ఇన్ఫర్మేషన్ కానప్పుడు మనం దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
రెండోది, ఆమె ఒక పాకిస్తానీని ప్రేమించి పెళ్లి చేసుకుంటే అది ఆమె వ్యక్తిగత విషయం. కానీ ఆమె పబ్లిక్‌లో చెప్పలేదు కాబట్టి దాని మీద అనుమానాలొస్తాయి.
హ్మ్.
ఎందుకంటే నిజమైన ప్రేమ పెళ్లి అయితే చెప్పేవాళ్ళు కదా!
హ్మ్.
చెప్పకుండా దాచిపెడుతున్నారంటే అందులో ప్రాబ్లమ్ ఉంది అని అర్థం. అసలు పెళ్లి అయితే పెళ్ళికి అయిందో అయిందో లేదో మనకు తెలీదు. కోర్టులో కేసు విచారణలో భాగంగా ఏదో ఒక టైంలో అది కూడా బయటొస్తది.
Right.
కానీ ఒకవేళ సీక్రెట్‌గా చేసుకొనుంటే, సీక్రెట్‌గా చేసుకోవడం అంటేనే మనం అనుమానించాల్సిన విషయం.
Right.
ఎందుకంటే ఏ దురుద్దేశం లేకపోతే సీక్రెట్‌గా చేసుకోరు కదా! అండ్ రెండోది, పాకిస్తానీని పెళ్లి చేసుకున్న తర్వాత ఇండియాకి వ్యతిరేకంగా ప కుట్ర చేయడం అనేది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు.
హ్మ్.
వన్స్ ఒక పాకిస్తానీని పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయి ఇండియాకి వ్యతిరేకంగా మారడంలో ఎంత టైం పడతది? That's simple కదా! పెళ్లి అంటే నిజంగా భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళు వెళ్ళి పాకిస్తానీతో ప్రేమలో పడాల్సిన అవసరం ఏముంది? పైగా వీళ్ళిద్దరి మధ్య సంవత్సరాల తరబడి పరిచయం కూడా లేదు. జస్ట్ ఊరికే ఆహ్, వీసా కోసం పాకిస్తాన్ హై కమిషన్ ఆ కార్యాలయంలోకి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యాడు. అట్లా పైపైన పరిచయమైన వాడితో ప్రేమలో పడిపోయి పెళ్లి చేసుకుంటే దానికి రెండే కారణం. ఒకటి, ప్రేమలో పడి విచక్షణ కోల్పోయి దేశానికి వ్యతిరేకంగా పనిచేసినట్టు. రెండోది, మత కోణం కూడా ఉండొచ్చు. ఈమె ఒకవేళ మత మార్పిడి గాని చేసుకొని సీక్రెట్‌గా ఇస్లామిక్ ఆహ్, అతివాదం నెత్తికెక్కేసుంటే, జిహాదీ మెంటాలిటీ గాని ఒకవేళ వచ్చుంటే ఆ దృష్టితో కూడా ఈమె ఏమైనా చేసి ఉండొచ్చు. బట్ ఇవన్నీ కూడా ఊహాగానాలు అంటున్నాను.
రైట్.
సో ఫైనల్‌గా దర్యాప్తు సంస్థలు గాని, కోర్టులో గాని మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే అప్పుడు నువ్వు ఏదైనా నమ్మొచ్చు.
<clears throat> రైట్ అండి. Thank you so much sir. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ హాట్ టాపిక్ మీద మీ విశ్లేషణ తెలిసి తెలియజేసినందుకు thank you so much. So viewers, అదనమాట సంగతి. అయితే ఇక్కడ చివరిగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు నిజం చెప్పాలంటే గల్లీకి ఒకరు తయారవుతున్నారు ఇవాళ రేపు. కాబట్టి కొంచెం విచక్షణ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఒకవేళ వచ్చే ఆఫర్స్‌ని కానివ్వండి, లేకపోతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యే మనుషుల గురించి కానివ్వండి, కొ- ఏదైనా సరే వెంటనే ఒక నిర్ణయానికి రాకుండా కొంచెం సమయం తీసుకొని దాని గురించి ఆలోచించిన తర్వాత ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.